నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అయ్యా.
సో గత మూడు రోజుల కిందట ఇదే హైదరాబాద్లో రాయదుర్గ పరిధిలోని మైహోమ్ పూజలోని గన్నవరం పోలీసులు వచ్చేసరికి vallabhaneni vamsiని అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జైల్లో ఉన్నారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించబోతున్నారు. అసలు ఏ విధంగా పరామర్శిస్తారు? తప్పు చేస్తే పరామర్శిస్తారు కానీ, తప్పు చేయకపోతే పరామర్శించాలి. కానీ తప్పు చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళని బెదిరించి భయభ్రాంతులను గురి చేసి వాళ్ళని కొట్టి తిట్టి కేసుని మళ్ళీ వాపస్ తీసుకుని వాళ్ళ కారులోని కోర్టుకి వెళ్ళి ఆ విధంగా మనకి సాక్ష్యాలు కూడా సీసీ ఫుటేజ్ ఆధారాలు మనకు కనబడుతూనే ఉంది. ఇంకా అయినా సరే మళ్ళీ ఏ విధంగా వెళ్ళి ఏమని పరామర్శిస్తారండి?
అంటే ఆయన ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే ఇద్దరిని పరామర్శించాడు నాయకుల్ని. ఒకళ్ళు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నెల్లూరు సబ్ జైల్లో ఆయన్ని పరామర్శించడం కూడా జరిగింది. కారణం ఏంటంటే ఆయన ఈవీఎంలు పగలగొట్టాడు.
అవును.
ఈవీఎంలు నేను పగలగొట్టలేదని ఆయన చెబుతా ఉంటే ఈయన పగలగొట్టాడని చెప్పి చెప్పాడు అక్కడికి వెళ్ళి. ఎందుకంటే ఆయనే తప్పు చేశాడని ఒప్పుకున్నాడు. అంటే అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది, ఈవీఎంలు పగలగొడితే తప్ప అన్నాడు. గమనించుకోవాల్సిన అంశం అంటే ఈవీఎంలు పగలగొట్టడం తప్ప అని చెప్పి అక్కడ మాట్లాడాడు. రెండోది నందిగం సురేష్, ఒక ఎస్సీని ఈ విధంగా ఇబ్బంది పెడతారా, ఏమన్నా న్యాయమా అని చెప్పి అక్కడ ప్రశ్నించాడు. మరి ఇక్కడ ఒక ఎస్సీని కిడ్నాప్ చేసి అతన్ని బెదిరించి భయపెట్టి అతను ఇచ్చిన ఫిర్యాదుని వెనక్కి తీసుకునే విధంగా న్యాయస్థానంలో చెప్పించి కుటుంబాన్ని అందరినీ ఏదో చేస్తానని బెదిరించిన వ్యక్తిని ఈరోజు ఏ ఎస్సీని కిడ్నాప్ చేస్తే మీరు జైల్లో పెడతారని అడగడానికి వస్తున్నాడు. మీకేమన్నా అభ్యంతరమా? ఎస్సీని కిడ్నాప్ చేస్తే మీకేమన్నా అభ్యంతరమా, అతను జైల్లో పెడతారా అని అడగబోతున్నాడు అతను. ఇదేనా ఈ కూటమి చేస్తున్నటువంటిది? తప్పేంటి? ఒక ఎస్సీని కానీ ఎస్టీని కానీ కిడ్నాప్ చేసి ఈ విధంగా ఇస్తే తప్పేంటి? మా పార్టీ సిద్ధాంతం ఇది, మా సిద్ధాంతం ఇది, మేము ఇలానే ఉంటాము అని చెప్పని మాట్లాడతాడు. అదే కదా అతను చేసేది రేపు పొద్దునైనా సరే. ఈరోజు అదే మాట్లాడతాడు, భవిష్యత్తులో కూడా అదే మాట్లాడతాడు. ఎందుకంటే మొన్నే చెప్పాడు కదా, ఏముంది నేను పదహారు నెలలు కారాగారంలో ఉండి బయటకు వస్తే నన్ను ముఖ్యమంత్రిని చేశారు, ఏ మీ మీద ఏదైనా అభియోగాలు ఉంటే మూడు నెలలు బయటకు వస్తారు కదా, అట్లానే కొనసాగించండి అన్నాడు తప్ప అలా ఎందుకు చెయ్యాలని కానీ ఇది మంచి పద్ధతి కాదని కానీ చూడటం లేదు కదా. ఇప్పుడు కూడా అట్లానే చెప్తాడు, ఏముంది దాంట్లో?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హత్య రాజకీయాలు కానీ లేకపోతే ఈ గుండా రాజకీయాలు కానీ దగ్గరుండి ప్రోత్సహించారు కదా. అవునా కదా?
అవును, అంతే కదా.
అవునా కదా?
వాళ్ళ వాళ్ళ ఆయనకు కావాల్సిన వ్యక్తులు వాళ్లే కదా.
చూసుకోండి, తురకా కిషోర్ తురకా కిషోర్ అనే వ్యక్తి ఒక శాసనమండలి సభ్యుడిని, ఒక మాజీ శాసనసభ్యుడిని దాడి చేసి అతని వాహనాన్ని ధ్వంసం చేసి చంపబోతా ఉంటే అతను తీసుకెళ్లి మున్సిపల్ మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేశారు.
అవును. పిల్లగాన్ని గుద్దేసి పారిపోతుండగా కొట్టామన్నారు ఆ రోజు.
ఇక ప్రత్యక్షంగా అందరూ చూసిందేగా, ఇంత పెద్ద దొంగను తీసుకొని కొడుతుంటే ఇప్పటికీ మన దగ్గర ఉన్నాయి కదా వీడియో చిత్రాలు.
ఉమ్.
మరి తర్వాత చూసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసి ఒకళ్ళని లేపేస్తే చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి రాడు, ఆంధ్ర రాష్ట్రానికి రాడు అని చెప్పని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసినటువంటి జోగి రమేష్ని, అలాగే ఒక ప్ర ప్రచార సభలో విపరీతంగా లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ని తిట్టినటువంటి జోగి రమేష్ని మంత్రి పదవి ఇచ్చి ప్రోత్సహించింది ఇతనే కదా. అంటే దాని అర్థం ఏమంటారు?
ఉమ్.
అలాగే రోజు నోటికొచ్చినట్టు ఏదో ఒకటి అది మాట్లాడి విరుచుకుపడే మహిళా శిరోమణి శ్రీమతి రోజా గారిని మంత్రి పదవి కట్టబెట్టాడు కదా.
ఉమ్.
ఇవన్నీ మనం వరుసని చూసుకుంటా ఉంటే మరి పద్దాకులు నోటితో పని చెప్పే బూతుల నాని గారికి మంత్రి పదవిలో కొనసాగించుకున్నాడు కదా రెండున్నర సంవత్సరాల పై మాట. ఇవన్నీ మనం చూస్తుంటుంటే అతను ఎవరిని ప్రోత్సహించాడు? ఒక ఏపినేమో రాష్ట్రాన్ని నాలుగు ముక్కలుగా చేసేసి ఒక్కో ముక్క ఒక్కో వాళ్ళకి రెడ్డి ఇచ్చేసాడు ఆయన. ఓ వాళ్ళ బాబాయ్ గారికి సుబ్బారెడ్డి గారికి ఇచ్చేసాడు, వైవి సుబ్బారెడ్డి గారికి. ఓ ఒక ఏరియానేమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చేశాడు, కొంత ఏరియానేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చేశాడు, కొంత ఏరియానేమో మిథున మిథున్ రెడ్డిని చూసుకోమన్నాడు, కొంత ఏరియానేమో విజయసాయి రెడ్డిని చూసుకోమన్నాడు. ఉత్తరాంధ్ర మొత్తం అందరినీ నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డిని దాంట్లో పర్యవేక్షణకు పెట్టాడు. బియ్యానికి సంబంధించిన మొత్తం నువ్వు చూసుకో అని చెప్పని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అప్పచెప్పాడు.
దూరం
మరి ఇవన్నీ ఐదు సంవత్సరాలు ప్రజలు చూసి ఇసుకుబుట్టి భయపడిపోయి ఆగ్రహం వ్యక్తం చేస్తే కదా అతను ఇంటికి పంపించింది. అయినా సరే ఇలానే కొనసాగుతుందంటే నాకు తెలిసినంత వరకు అతను ఇలానే కొనసాగాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే ఒకటి సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగింది. అప్పుడు సొంత తల్లి ఆయన పరామర్శించలేదు.
ఏమయ్యా, ఏమన్నా అర్థం పర్థం ఏమన్నా ఉందా నువ్వు మాట్లాడేది?
ఉమ్.
ఇన్నాళ్ళ నుంచి నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు, రాయా అది పటికి బెల్లం మొక్కయ్యా, అందుకే అది నోట్లో వేసుకుంది.
చెప్పండి చెప్పండి సార్. పట్టికి బెల్లమా? <chuckles> ఉమ్.
రాయి అయితే కనపడాలి కదా.
ఉమ్.
ఇప్పటివరకు దాడి చేసింది ఏదైనా ఆయుధమో లేకపోతే వస్తువో కనపడాలి కదా.
అదే
అంతమంది అంతమంది అక్కడ సిబ్బంది ఉండంగా
పట్టిక బెల్లం ముక్కకే అంత దెబ్బ తగిలింది సార్ ఇక్కడ.
అసలు దెబ్బ తగిలిందయ్యా?
ఆ, కళ్ళ ముందు కెమెరాలో మొత్తం బ్లీడింగ్ అవుతుంటే మరి కంటి దగ్గర.
అది ఎక్కడ తర్వాత ఎందుకు కనపడలేదు? తర్వాత ఎందుకు కనపడలేదు?
ఉమ్.
ఎందుకు మాయమైపోయింది? తర్వాత తీశాడు కదా, తీస్తే గాయమైతే మనకు కనపడ ఆనవాళ్ళు కనపడాలి కదా, కనపడ్డాయా చెప్పు.
ఉమ్. గమనించాను నేను పెద్దగా అట్లా.
మరి అదే నేను అడిగేది, ఎక్కడా పటికి బెల్లం మొక్క అసలు పదికి బల ముక్క కూడా కాదు, రాయి కాదు, వాళ్ళు కావాలని ఆడినటువంటి నాటకం.
ఉమ్. ఉమ్. అప్పట్లో కూడా ముగ్గురు ఎస్సీ కుర్రోళ్ళని అరెస్ట్ చేశారు ఆ రోజు ఆ కేసులో కూడా.
వాళ్ళకి అదే కదా. మొత్తం చూసుకో, ఎవరు ఆయన పేరేంటి, మన డాక్టర్ సుధాకర్ గారు ఎస్సీ.
ఉమ్.
అలాగే శాసనమండలి సభ్యుడు, శాసనమండలి సభ్యుడు చంపిన వ్యక్తి ఎవరు, సుబ్రహ్మణ్యం ఎస్సీ. ఆ ముగ్గురు కుర్రాళ్ళు ఎస్సీలు. ఇలా చూసుకుంటా ఉంటే ఓ నందం సుబ్బయ్య కావచ్చు, మాదన్న కావచ్చు, లేకపోతే అంటే ఒక చిత్తూరు జిల్లా సేవ సంబంధించిన ఒక వైద్య అధికారిని కావచ్చు, చనిపోయినటువంటి కుర్రాడి పేరేంటి, అమర్నాథ్ గౌడ్,
తెనాలి దగ్గర.
రేపల్లె.
ఉమ్, అదే రేపల్లె దగ్గర. ఉమ్.
మరి వీళ్ళందరినీ చూసుకుంటా ఉంటే ఎవరు, తోట చంద్రయ్య గారు, ఇలాంటి వ్యక్తులందరూ బలహీన వర్గాల వాళ్ళు దళితులే కదా. దళితుల మీదే కదా అతని ప్రతాపం చూపిస్తుంది.
ఉమ్.
దళితులే వాళ్ళకు ఓట్లేసి, బలహీన వర్గాలే వాళ్ళకు ఓట్లేసిన తర్వాత వాళ్ళ మీదే ప్రతీకారం తీర్చుకున్నాడు కదా, నాకు ఓట్లేస్తారా మీరు అని చెప్పని.
ఉమ్.
ఇది గమనించుకోవాలి. ఇది గమనించుకున్నారు కాబట్టి అతను ఇంటికి పంపించేశారు. మాట్లాడటానికి మాత్రమే నేను దళితులకి అండగా ఉంటాను, దళితులే నాకు ముఖ్యం అని చెప్పి మాట్లాడతాడు. చేసినవన్నీ దాడులన్నీ దోపిడీలన్నీ వాళ్ళ మీదే కదా.
ఉమ్.
పదకొండు వేల ఎకరాలు దళితుల భూముల్ని వెనక్కి తీసేసుకున్నాడు. ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టి అతనికి పదకొండు స్థానాలకు పరిమితం చేశాడు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇదే కొనసాగుతున్నాడు అనుకోండి, రేపు పొద్దున ఒక్క స్థానం కూడా రాదు.
విజయవాడ జైలుకి వెళ్తున్నాడు. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్లు ఏ విధంగా మళ్ళీ మాట్లాడుతూ ఉంటారండి?
చెప్పాను కదా, ఏ ఒక దళితుడిని కిడ్నాప్ చేస్తే అరెస్ట్ చేస్తారా? కక్ష సాధింపు చర్య కదా ఇది, ఎర్ర పుస్తకం నడుపుతుందే కదా, కావాలని మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు, అక్రమ అరెస్టులు కావాలని చేస్తున్నారు, మేము బెదిరిపోము, పోరాడతాము, ఎదురు తిరుగుతాము, మళ్ళీ త్వరలోనే మేము అధికారంలోకి వస్తాము, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, ఒక ఆరు నెలల్లో మళ్ళీ అధికారంలోకి వస్తాము, ఇంతకింత బదులు తీర్చుకుంటాం, మీరు చూపించిన బాటే కదా, ఇదే మాట్లాడతాడు.
ఉమ్. అక్రమ అక్రమ అరెస్ట్ అంటారా అట్లా? ఉమ్.
వేరే ఏమైనా ఉంటాయా మాట్లాడటానికి?
జగన్ టూ పాయింట్ వన్ ఏ మాట్లాడతారండి?
ఎంత మంచాడు వంశీ,
ఉమ్.
ఇప్పుడు దాకా ఓటు చూశారు, టూ పాయింట్ నువ్వు అన్నట్టు మళ్ళీ రెండోని చూడబోతున్నారు, మా విశ్వరూపం చూపిస్తాను నేను, కార్యకర్తలు మీరు ఇలానే కొనసాగండి, ఇలానే కిడ్నాపులు చేయండి, ఇలానే బెదిరించండి, మీకెందుకు, మీరు ఏది చేసినా పర్లేదు, ఇంతకింత చేద్దామని చెప్పి మాట్లాడతాడు.
ఉమ్.
అందుకంటే ఇంకేం మాట్లాడతాడు ఆయన?
అంటే ఇప్పుడు సొంత చెల్లి, తల్లి, ఇప్పుడు బాబాయ్ కూతురు, బాబాయ్కి ఇప్పుడు వెన్నంటూ ఉండి మూడు దశ మూడు దశాబ్దాలు వాళ్ళ ఇంట్లోనే పనిచేసిన విజయసాయి రెడ్డికి న్యాయం చేయలేనుడు ఇప్పుడు వంశీకి న్యాయం చేస్తారంటారు?
ఎందుకు చేస్తాడు? వంశీ అంటే అతనికి కోపం కూడా చాలామందికి అర్థం కాని విషయం.
దేనికండి?
వంశీ అంటే కోపం. పరిటాల రవి శిష్యుడుగాను, మొట్టమొదట నా దగ్గర రాలేదని, రెండు పర్యాయాలు గెలుస్తాడా నన్ను కాదని,
ఉమ్.
అతనంటే కోపమే.
మరి ఎందుకు పార్టీలో తీసుకున్నారు మళ్ళీ?
అవసరం ఆ రోజు, ఆ రోజు అవసరం. ఆ కులాన్ని తిట్టాలంటే జ కొడాలి నానికి ఇంకో తోడు కావాలా, ఆ పార్టీ నుంచి తీసుకోవాలి. ఏ నాకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు, గన్నవరంలో ఇతను ఎందుకు గెలిచాడు, ఆ పార్టీలో ఎందుకు ఉండాలి, నా పార్టీలో ఉండాలని తీసుకున్నాడు.
అంటే ఇప్పుడు తిట్టించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటారా ఆ టైంలో?
అంతే కదా. బయటికి వెళ్ళిన వాళ్ళందరూ ఏం చెబుతున్నారు?
ఓకే
బయటికి వెళ్ళిన అందరూ ఏం చెబుతున్నారు? వాళ్ళు ఇచ్చి పంపించింది మాత్రం మేము చదవాలి, మా సొంత అభిప్రాయాలు ఏమి లేవని చెబుతున్నారు కదా.
okay okay right, thank you అండి.